మాతృత్వం ఏ జీవిలోనైనా ఒకే రకంగా ఉంటుందని వర్సిటీ ఆఫ్ గ్వెల్ఫ్ పరిశోధనలో తేలింది. ఆల్బెర్టా విశ్వవిద్యాలయం మరియు మెక్గిల్ విశ్వవిద్యాలయ పరిశోధకులతో కలిసి 20 ఏళ్లు పరిశోధన చేసింది. ఆహారం కోసం గొడవకు దిగే ఉడతలు తల్లిని కోల్పోయిన ఉడత పిల్లలను దత్తత తీసుకుని వాటికి తోడుగా ఉంటాయని గుర్తించింది. ముఖ్యంగా ఎర్ర ఉడతలు దీనికి ముందుంటాయని వెల్లడైంది. ఇలా ఇతర పిల్లలను తమ వాటిలా చూసుకోవడం కూడా ఈ ఉడతల్లో ఉంటుందని విశ్వవిద్యాలయం పేర్కొంది.